హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మీ ముందుకి మంచి వీడియోతో వచ్చానండి. అదేమిటంటే ఇంట్లోనే ఉంటూ నెలకి 20,000 నుంచి 50,000 వరకు సంపాదించుకోవచ్చు. అంటే మీ శ్రమకి తగ్గ ప్రతిఫలం అన్నమాట. ఈ పేపర్ ప్లేట్స్ అసలు గంటకి ఎన్ని తయారు చేయొచ్చు? నెలకి ఎంత సంపాదించొచ్చు? అసలు ఈ మిషన్ కాస్ట్ ఎంత? అన్నది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ మిషన్ తీసుకోవాలి అనుకుంటే మీకు కింద ఫోన్ నంబర్ ఇస్తాను. కాల్ చేస్తే ఈ మిషను వీళ్ళ దగ్గర తీసుకుంటే మార్కెట్‌లో కన్నా ఇక్కడ తక్కువ కాస్ట్‌కొస్తుంది. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ ద్వారా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. అదే విధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. షాప్ అడ్రస్ క్లియర్‌గా చెప్తాను వినండి. Rajahmundry Saikrishna theatre, Bank of India. చూడండి, మనం ఇలా రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటే చిన్న వినాయకుడు టెంపుల్ కనిపిస్తుంది. టెంపుల్‌కి ఎదురుగుండా 5 అంతస్తుల బిల్డింగ్ ఉంది కదా! బిల్డింగ్‌కి పక్క షాపే అన్నమాట. ఈ స్ట్రీట్ పేరొచ్చి మంగళవరపు పేట. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఫోన్ నంబర్ ఇస్తాను. చూడండి, బోర్డు కనిపిస్తుంది కదా! AVR paper plates, cups, machines. Door number వచ్చి మనకి 36-6-16. ఇదే షాపు. చాలా తక్కువ కాస్ట్‌కొస్తుంది ఇక్కడ మిషను. అండి.
నమస్తే అమ్మా.
సార్, ఇంట్లోనే ఖాళీగా ఉన్న ఆడవాళ్ళకి ఈ మిషన్ ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
ఒకటమ్మా, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటేనమ్మా, తక్కువ పెట్టుబడితో ఇంట్లో ఉండి లేడీస్ హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది కూర్చొని చేసుకోవచ్చు, పెద్ద కష్టమైన పని ఏం కాదు.
ఓకే.
ఇందులోని డిఫరెన్స్ మోడల్స్ ఉంటాయి. ఇందులో సింగిల్ ఉంటుంది, డబల్ ఉంటుంది. అంటే ఏంటంటే మనకి ప్రాఫిట్ ఎక్కువ కావాలనుకుంటే కాస్ట్ పెరుగుతుందమ్మా.
Machine cost.
Machine cost పెరుగుతుంది.
అసలు స్టార్టింగ్ ఎంత సార్ ఈ మిషన్?
50,000 నుంచి స్టార్ట్ అవుతుందమ్మా మీకు.
ఈ మిషన్ 50,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
అంటే ఇందులో సింగిల్ మిషన్ ఉంటుందమ్మా. 50,000 నుంచి మీకు ఇందులో డబుల్ ఉంటుంది, ఫుల్ ఆటోమేటిక్ ఉంటుంది, రకరకాల మోడల్స్ ఉంటాయి. ఈ మిషన్లో మీకు అన్ని మోడల్స్ వస్తాయండి.
Okay.
మోడల్స్ అంటే ఇప్పుడు మనం స్టార్టింగ్ ఏంటంటే స్టార్ట్ చేయడానికి స్విచ్ చేసుకున్నామో కంట్రోల్ ఉంటుంది. ఇది జస్ట్ 3 నిమిషాలు మనం ఈటు ఎక్కిన తర్వాత ఇది రన్నింగ్లో పెట్టుకోవచ్చు.
Okay.
Next ఏంటంటే ఇందులో తయారైన ప్లేట్లు ఏంటంటే ఇప్పుడు ఇది ఉందమ్మా ప్లేటు, ఇది రకరకాల మోడల్స్ ఉంటాయి ఇందులో.
Okay sir.
ఇందులో మనకి ఎక్కువ వెళ్ళేది ఏంటంటే ఇది ఈ గ్రీన్ కలర్ వెళ్తుంది. ఈ గ్రీన్ కలర్ ఎక్కువ వెళ్తుంది మనకి Models.
Okay.
ఇది మీకు పీస్ కొట్టి చూపిస్తాను చూడమ్మా. జస్ట్ ఇలా పెట్టుకున్నామ్మా, ఇక మోటార్ వేసుకుని ఇది జస్ట్ మనం గట్టిగా లాగట్లేదు, జస్ట్ కింద ఇలా అని పట్టుకుంటే జస్ట్ ఇలా దగ్గరకు వస్తుందమ్మా, చాలా ఫ్రీగానే. ఇదిగోండి చూసారా ప్లేట్ అంత నీట్గా వచ్చిందంటే నీట్గా వచ్చిందండి.
చాలా నీట్ గా వచ్చింది ప్లేట్.
నెక్స్ట్ ఇందులోని మనకి చాలా సింపుల్ అమ్మ, ఇది లేడీస్ కూర్చొని చేసుకోవచ్చు.
చాలా ఈజీగా కూడా అయిపోయింది.
ఇదిగోండి జస్ట్ ఇదిగోమ్మా ఇది ఉంది కదా, జస్ట్ అదిగోండి అలా అనుకొని మళ్ళీ మూమెంట్ ఇదిగో ఇలాగా అంతేనమ్మా, ప్లేట్ రెడీ అయిపోయింది.
అంతే, ప్లేట్ రెడీ అయిపోయింది.
ఇందులోని రకరకాల మోడల్స్ అని చెప్పాను కదా మీకు, అందులోనూ ఒక కలర్ కూడా చూపించాను మీకు, 2 కలర్లో.
అవును సార్.
జస్ట్ మీరు మళ్ళీ ఇదో కలర్ అమ్మా, ఇందులోని మల్టీ కలర్ అంటారు ఇది. ఇదిగో జస్ట్ ఇదిగో మనం గట్టిగా లాగవలసిన పని లేదు మీరు, జస్ట్ ఇదిగో అంతే. ఇదిగోండి పీస్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో మీకు, నీట్గా వచ్చిందండి అమ్మా.
చాలా నీట్ గా వచ్చింది ప్లేట్.
ఇందులో మీకు ఈ మోడల్స్లో ఇందులో రకరకాల మోడల్స్ తయారవుతాయండి. ఈ మోడల్స్ అండి ఇందులోని మనకి ఈ డబల్లోని ఇదిగోండి ఇది జిగ్జాగ్ అంటారండి, జిగ్జాగ్ అంటారు.
జిగ్జాగ్
ఇందులో 12వ నెంబర్ తయారవుతుంది, 14వ నెంబర్ తయారవుతుంది. ఇందులో టిఫిన్ ప్లేట్లు కూడా తయారవుతాయండి. 8వ నెంబరు టిఫిన్ ప్లేట్లు కూడా తయారవుతాయి ఇందులో.
టిఫిన్ ప్లేట్స్.
ఇదిగోండి ఈ మోడల్స్ మనం మిషన్లో ఇవన్నీ తయారవుతాయండి.
ఇప్పుడు మనం చూసిన మిషన్ లోనే ఈ ప్లేట్స్ అన్ని కూడా రెడీ అవుతాయి.
నెక్స్ట్ ఏంటంటే ఇదేమో కంచం అండి, అంటే టేబుల్ మీద వేస్తారు.
అవును,
కాస్ట్ మనకు తక్కువ పడుతుంది, 60 పైసలు పడుతుంది మీకు, 60 పైసలు.
60 పైసలు.
మనం మార్కెటింగ్ ఎలా చేయాలన్నది మీకు చెప్తాను నెక్స్ట్.
Okay sir.
ఇందులో జిగ్జాగ్ అన్నది చిన్న సైజ్ అమ్మ ఇది. ఇందులో ఇది 12వ నెంబరు ఏమ్మా కాదమ్మా, ఇది మామూలు బఫీ టైప్ అమ్మ, చేత్తో పట్టుకుని తినేది.
ఓకే, టిఫిన్ ప్లేట్సా సార్ ఇవి? చేత్తో పట్టుకుంటే.
అది కూడా ఇది మనకి ఎక్కువ సేల్ ఉంటుందండి, గ్రీన్ కలర్.
అవును,
ఇది కాస్ట్ వచ్చి మనకి రూపాయి 25 పైసలు పడుతుందమ్మా, రూపాయి 25 పైసలు.
రూపాయి 25 పైసలు.
ఇదేమో 60 పైసలు. నెక్స్ట్ ఇదిగోండి ఈ ప్లేట్ ఎక్కువ క్యాటరింగ్ వాళ్ళు కొంటారండి ఎక్కువ, 14.
అవును అవును సార్.
ఇది వచ్చి మనకి 2.20 పైసలు పడుతుందమ్మా. మార్కెట్లో చాలా రేట్ ఉంది. ఒక పీస్ ఇది మీరు కొనాలనుకుంటే ఇది రూపాయి 30 పైసలు పీసు, బయట 3 రూపాయలు మనం కొనాలనుకుంటే
ఓకే, అవును, మనం కొనాలనుకుంటే. అవును, ఏమైనా ఫంక్షన్స్ అయినప్పుడు మనం వెళ్ళి ప్లేట్లు కొనాలి అనుకుంటే కనుక 3 రూపీస్ చెప్తున్నారు.
3 రూపీస్ చెప్తారండి.
అవును
అయితే ఏంటంటే మనం ప్రాఫిట్ ఎక్కువ దీని మీద మార్జిన్ వేసుకోకర్లేదు, ఒక్కొక్క 20 పైసలు వేసుకుంటే చాలు.
అవును
ఎందుకంటే మార్కెట్ అన్నది ఏంటంటే కొత్త వాళ్ళతో మనం పాత వాళ్ళతో మనం కంపేర్ చేసుకోకూడదు.
అవును
ఎప్పుడైనా మార్కెట్ కొంచెం తగ్గించి అమ్మితే మార్కెట్ క్లిక్ అవుతాం.
అవును.
వీటితో పాటు మార్కెటింగ్ కూడా ఎలా చేయాలో మీకు నెక్స్ట్ చెప్తాను. మీకు ఇందులో కోసం మీకు చెప్పాను కదండి, ఈ రెండిట్లో ఇందులో సింగిల్ ఉంటుందమ్మా. సింగిల్ 50,000 రూపాయలు ఉంటుంది, డబుల్ వచ్చి మీకు 85,000 కాడి నుంచి 1,20,000 వరకు ఉంది.
ఓకే.
ఎలా అంటే ఇందులో మోడల్స్ మారుతాయి. ఇందులో ఏంటంటే ఈ మోటార్ వస్తుందండి మీకు, కాపర్ది వస్తుంది, మీకు వారంటీ ఉంటుంది. ఇది కాపర్ మోటార్ వారంటీ ఉంటుందమ్మా.
ఈ మోటార్ వారంటీ ఉంటుంది. ఎన్ని ఇయర్స్?
నెక్స్ట్ ఏంటంటే 2 years ఉంటుందమ్మా, ఇది 2 years ఉంటుంది.
2 years. ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఈ మిషన్ చూసుకోండి మీకు, ఇది మనకి ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. కానీ ఏంటంటే ఐటమ్స్ 3 రకాలు తయారవుతుంది ఇందులో.
ఇందులో 3 రకాలు తయారవుతాయి.
అంటే 12వ నెంబరే తయారవుతుంది.
ఓకే,
ఇందులోని మీకు పైన కూడా వస్తుందండి, అన్ని మోడల్స్ వచ్చి, అయితే కాస్ట్ ఎక్కువ పడుతుంది అది.
కాస్ట్ ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ పీస్ ఇగోండి, ఇప్పుడు చూడండి డబల్ పీస్ ఇది.
అవును.
ఇందులోని 2 పెడితే 4 తయారవుతాయండి. ఇందులో పలక తయారవుతుందండి, 4 పలకలు 12వ నెంబరు, ఈ ప్లేట్ తయారవుతుంది.
ఓ
నెక్స్ట్ ఏంటంటే ఇందులో జిగ్జాగ్ అన్నాను కదా మీకు 12 నెంబర్. ఇందులో ఏంటంటేనమ్మా మనం ఒక సింగిల్ పర్సన్ మనం గంటకు 1000 పీసులు వస్తాయి. అంటే 1000 పీసులు ఎలా అంటే ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇలాంటి 2 అట్లు ఉన్నాయి కదండి.
అవును సార్.
ఈ 2 పెడితే పక్క పక్కన ఉన్నాయి కాబట్టి 4 తయారవుతాయండి ట్రిప్కి. ఇదిగోండి జస్ట్ ఇలా పెట్టుకుని మనం ఇలా వేసుకోనండి, జస్ట్ ఇలా అనగానే దానిలాగే సేమ్ ప్రాసెస్ అంతా దానిలాగే. అయితే ఏంటంటే ట్రిప్కి 2 వస్తాయి మీకు. ఇదిగోండి ఇదిగోండి జిగ్జాగ్ అంటారు.
ఒకేసారి 2.
ఈ 2 అండి, ఇవి 2.
రెండు మోడల్స్ తయారవుతాయి.
రెండు మోడల్స్ అండి.
ఇటొక మోడల్, ఇటొక మోడల్.
ఇదో మోడల్. అయితే ఏంటంటే ఈ మోడల్ కూడా వేసుకోవచ్చండి. ఈ మోడల్ కూడా ఈ గ్రీన్ కలర్ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వస్తుంది. ఇందులోనండి డైస్ మార్చుకుంటే 3 రకాల ఐటమ్స్ వస్తాయి. ఇందులోని మీకు ఇంకో కలర్ చూపిస్తాను, మల్టీ కలర్. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది హెవీగా ఉంటుందండి.
అవును సార్.
హెవీగా ఉన్నప్పుడు ఏంటంటే సింగిల్ పెట్టుకోవాలి. కొంచెం క్వాలిటీ తక్కువ అయితే, మన తక్కువ క్వాలిటీ అయితే కొంచెం రెండు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కానీ చాలా నీట్గా వస్తుందండి పీసు. ఇది కూడా లేడీస్ చేసుకోవచ్చు అమ్మా, కొద్దిగా కష్టపడిపోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి,
అవును
ఇదిగోండి,
అవును. ఇంట్లోనే ఖాళీగా ఉంటూ బయటికి రాకుండా చక్కగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇలా ఈ మిషన్ కొనుక్కుని ఇంట్లోనే చేసుకోవచ్చు. సార్ నాకు ఇంకొక డౌట్ అండి, మేము సపోజ్ మీ దగ్గర మిషన్ కొన్నాము, మాకు ఈ మెటీరియల్స్ ఎక్కడి నుంచి వస్తాయి సార్?
ఏదన్నా అడగ.
ఇది ఇప్పుడు కావాలి.
దీనికి రా మెటీరియల్, ఈ రా మెటీరియల్ అంతా కూడా మనకి పెద్ద, ఇప్పుడు ఇటే పెద్దాపురం, కాకినాడ, ఇటు తుని, ఇటు సైడ్ అంతా కూడా మనకి రా మెటీరియల్ అంతా కూడా పెద్దాపురం దొరుకుతుందమ్మా. నెక్స్ట్ ఏంటంటే నర్సీపట్నం కూడా ఉంది మీకు.
ఓకే.
అయితే ఇప్పుడు ఇది ఎలా ఉందంటే అమ్మా, ఇక్కడ రాజమండ్రిలో మేము ఉన్నాం కదా, అనకాపల్లిలో తమ్ముడు ఉంటాడు, ఆ సెక్షన్ అంతా ఆయన చూసుకుంటాడు.
అవును సార్. అవును.
ఇందులో మనకి ఏంటంటే అమ్మా మిగిలేదే తప్ప పోయేది ఏముండదు ఇందులో.
అవును, మిగులుతుంది, చాలా మిగులుతుంది.
అయితే ఏంటంటే అండి, లేడీస్కి ఎలా ఉంటుంది అంటే కూర్చొని ఇంటికాడ ఇప్పుడు కొంతమంది ఆడలు ఉంటారండి, బయటికి వెళ్ళలేరు, అన్నీ చేయలేరు.
బయటికి వెళ్ళి అందరి ముందు వర్క్ చేయడం ఎందుకు అనుకున్న వాళ్ళకి ఇవి ఉపయోగపడతాయి.
ఇప్పుడు ఆడవాళ్ళకి ఏంటంటే 500 రూపాయలు వచ్చినా తృప్తి పడిపోతారు.
అవును
ఇవి ఏంటంటే మనం కూర్చొని చేసుకుంటే హ్యాపీగాని, మనం అందరూ అమ్మినట్టు 10 రూపాయల లాభానికి 60 పైసల లాభానికి అమ్మకూడదు.
అవును
20 పైసలు ఉంటే చాలని దిగితే, ఇప్పుడు సింగిల్ ఉందనుకోండి, ఇప్పుడు నెల వచ్చినట్టుకు 10-12 వేల రూపాయలు మిగులుతుంది.
అవును అవును
అయితే యూట్యూబ్లో చాలా మంది పెడతారు 90,000 మిగిలిపోద్ది 1,00,000 రూపాయల మీద. అది ఎక్స్పెక్ట్ చేయకూడదండి. ఎప్పుడన్నా కూడా మనం చేసుకున్న దాన్ని బట్టే ఉంటుంది, కష్టపడాలి
అవును. అది మనం మన కష్టానికి తగ్గట్టుగా ఉంటది.
ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే అండి, వీటితో పాటు ఇప్పుడు మీరు ఈ ప్లేట్లు ఉన్నాయండి, మీకు ఫంక్షన్ ఇంట్లో జరుగుతుంది.
అవును
ఎవరికి వెళ్తే ఏంటంటే సంతర్పలకండి, గుళ్ళోని వాటిని బఫీ సిస్టమ్ అండి.
అవును
ఆ పల్సని చూపించాను సరే, టేబుల్ మీద పెట్టి అదే కొంచెం రేట్ తక్కువ పడుతుంది అంటే పల్లెటూరు సైడ్ ఎక్కువ వెళ్తుంది. అది 4 పలక ప్లేట్ వచ్చి అమ్మ 4 ప్లేట్ ప్లేట్ వచ్చండి మనకి క్యాటరింగ్ వాళ్ళు ఎక్కువ కొంటారండి.
అవును అవును
మనం మార్కెటింగ్ ఎలా చేయాలంటే అండి, క్యాటరింగ్ వాళ్ళు ఎవరిని వదలకూడదు.
అవును
ఆఖరికి చర్చిలో ఫాదర్ని కలిసారు అనుకోండి, వాళ్ళు ఏంటంటే కూటగాలు ఎక్కువ జరుగుతాయండి.
అవును అవును సార్.
ఒక్కసారి వెళ్ళగలిగితే వాళ్ళ ద్వారా కూడా మనకి వ్యాపారం జరుగుతుంది.
అవును
ఇప్పుడు మీరు ఒక 1000 ప్లేట్లు ఫంక్షన్ అని కొన్నారనుకోండి, వీటితో పాటు మీకు ఏం కావాలి, గ్లాసులు కావాలి.
అవును అవును
గ్లాసులు కావాలంటే మనం వీటితో పాటు ఒక ఫంక్షన్ జరిగింది అనుకోండి, గ్లాసులు కావాలి.
అవును
గ్లాసులు కావాలంటే ఏం చేయాలండి, గ్లాసుల మిషన్ పెట్టుకోలేము స్టార్టింగ్.
అవును
ఎందుకంటే మనం చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకున్నప్పుడు వీటితో పాటు గ్లాసులు కూడా మీకు ఇప్పిస్తాను నేను మార్కెటింగ్. ఎందుకంటే ఈ రా మెటీరియల్ దగ్గరే మనకి 17-18 రూపాయలకి మన గ్లాసు దొరుకుతుంది. బయట మీ గ్లాస్ కట్టొచ్చి 35 రూపాయలండి.
అవును సార్.
మనం ఎక్కువ మార్జిన్ వేసుకోకర్లేదండి, ఒక్క 5 రూపాయలు వేసుకుంటే.
అవును. ప్లాస్టిక్ గ్లాసులైనా కూడా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. అదే మనం విడిగా కొనుక్కోవాలి అంటే.
ఇప్పుడు మార్కెటింగ్ అన్నది ఎలా ఉంటుంది అంటే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి మార్కెటింగ్ చేసుకోవక్కర్లేదు. మనం ఉన్న చోటే ఒక 4 బ్యానర్లు కొట్టించండి, విజిటింగ్ కార్డులు కొట్టించుకొని కొంచెం అలవాటు పడ్డారనుకో, అన్ని మన దగ్గర గ్లాసులు ఇవన్నీ కూడా మన దగ్గర దొరికాయి అనుకోండి.
అవును.
వీటి వల్ల నెలకొచ్చి 15,000 మిగిలిందంటే వీటి వల్ల 10,000 మిగులుతుందండి మనకి. అన్ని మన దగ్గర దొరుకుతాయి కాబట్టి ప్రాబ్లం లేదు.
అదే. అవును.
మార్కెట్ అన్నది ఏంటంటే మీరు మార్కెటింగ్ ముందు ఎంక్వైరీ చేసుకున్నా రావచ్చు, ప్రాబ్లం లేదు.
అవును.
మా దగ్గర తీసుకున్న ప్రతి మిషన్ సక్సెస్ అండి.
అవును.
ఎందుకంటే మేము ఇన్ని జాగ్రత్తలు తీసుకుని ఇస్తాం. ఎందుకంటే AVR పేపర్ అంటేనంటే చిన్న సంస్థ ఏం కాదు అది. మా బ్రదర్ కూడా ఏంటంటే ఏం చెప్తారంటే మీరు కంగారు పడకండి, ఏదన్నా ఉంటే చెయ్యండి, మంచిగా చేయండి అంటారు. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్పే చేస్తానండి. ఇందులో ప్రాఫిట్ తప్ప ఇందులో మనకు లాస్ ఏం లేదు. మనం ఎక్కువ ఆశపడే ఇప్పుడు చూసారంటే 40,000 మిగిలితే 60,000 మిగిలితే అంటే నా దగ్గరికి అసలు రావక్కల.
సార్ సపోజ్ ఈ మిషన్ నేనే తీసుకున్నాను, ఇంట్లో కూర్చుని నెలకి నేను ఎన్ని చేయగలను అంటారు ఈ మిషన్ మీద?
ఇప్పుడు ఈ మిషన్ ఉందమ్మా, గంటకి 300 నుంచి 400 వస్తాయండి.
సార్
న్యాచురల్గా 600 వరకు వస్తాయి ఈ ప్లేట్లు గంటకి 400 వస్తాయండి.
అంటే ఈ ప్లేట్లు గంటకి 300 నుంచి 400 నేను చేయగలను.
ఇప్పుడు ఏమీ లేదమ్మా, ఇప్పుడు ఇది ఉందా, ఇది మనం మూవ్ చేసి స్పీడ్ చేసి పెట్టి ఉంటుంది.
మనం మూవ్ చేసి అక్కడ ప్లేట్లు పెట్టి స్పీడ్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఉంటుంది స్పీడ్ పెట్టి ఉంటుంది.
అవును.
కొంతమంది 200 చేస్తారని, కొంతమంది 500 చేస్తారు,
అంటే మనం చేసిన వర్క్ని బట్టి స్పీడ్ గా పెట్టి మళ్ళీ తీసి స్పీడ్ గా పెట్టి తీస్తే దాన్ని బట్టి.
వర్క్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మీకు పలచని పెట్టి చూపించాను కదండి, ఈ కంచం చూపించాను కదా, ఇదిగోండి ఈ కంచం చూపించాను కదా, ఇది గంటకు 1000 వస్తాయండి.
గంటకి 1000?
1000 ఎలాగంటే ఈ ట్రిప్కి 4-5 పీసులు పెడతారండి, ఒకే ట్రిప్లో తయారైపోతాయి.
ఓ
ఇప్పుడు మీరు ఇందాక దీని మీద ప్రొడక్షన్ ఎంత వస్తుందని అడిగారు కదా, దీని మీద అయితే మనం డబుల్ సీట్ పెడతాం కాబట్టి, దీని మీద ఇలాంటి సీట్లు 2 పెడతాం కాబట్టి 4 వస్తాయండి, గంటకు 1000 వస్తాయి.
గంటకి 1000?
గంటకు 1000. అయితే ఏంటంటే ఇందులో వచ్చిన ఐటమ్స్ అన్ని ఇందులో రావండి.
అవును.
ఇందులో మనకి ఏంటంటే 4 రకాలు వస్తాయి. అలాగని రావనేమి లేదండి. ఇందు మీద పైన ఇంకోటి ఉంది, మీకు ఆ బోర్డు మీద ఉంది, మీకు ఇది పెడతాను చూడండి ఫోటో.
అవును. ఆ మిషన్ వేరే సార్,
ఆ మిషన్ దీని మీద కాస్ట్ ఎక్కువ పడుతుంది.
కాస్ట్ ఎక్కువ. ఈ మిషన్ కి ఒక కాస్ట్, ఆ మిషన్ కి ఒక కాస్ట్ అలా.
ఇది ఉందనుకోండి 2 lakhs వరకు ఉంటుంది. ఇది పైన ఉన్నది కూడా. ఇది అనుకోండి మనకి 1,20,000, 1,10,000 నుంచి 1,20,000 వచ్చేస్తుంది.
అవును.
అయితే ఏంటంటే నేను చెప్పింది
ఈ మిషన్లు అయితే 50,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఉన్నాయండి. అయితే ఏంటంటే నేను ఏంటంటే మిషన్ రేటు స్టార్టింగ్ 50,000 నుంచి ఉంటాయండి. ఇందులో మనకి ఏంటంటే ట్రాన్స్పోర్ట్, కురడొచ్చి బిగించినందుకు, కంట్రోల్ బాక్స్, ఇవన్నీ కలిపి నేను రేట్ చెప్తానండి.
అది.
అయితే ఎవరైనా సరే అండి, ముంద ఏదో నేను చెప్పాను పట్టుకెళ్ళిపోయి మనం చేసేద్దామని కాదండి. ముందు రండి, చూసుకోండి, మార్కెట్ ఎంక్వైరీ చేసుకోండి.
అది.
చేసుకున్న తర్వాత అప్పుడు మిషన్ పట్టుకెళ్ళండి.
అది.
ఎందుకంటే కానీ ఒకటండి, ఇంట్లో కూర్చొని చేసుకుని పెద్ద ఇప్పుడు ఒక 15 సంవత్సరాల నుంచి 70-80 సంవత్సరాల వరకు చేసుకోవచ్చండి. చిన్న స్టూల్ వేసుకుని కూర్చొని మీరు వీడియో చూసారు కదా,
ఏజ్ 15 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 70 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళ వరకు కూర్చుని చేసుకోవచ్చు.
ఏజ్ ఉన్న వరకు చేసుకోవచ్చండి.
అవును.
అయితే మనం చేసిన దాన్ని బట్టి ప్రాఫిట్ ఉంటుందండి.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను.
సార్, ఈ మిషన్లోని ఇంకా మోడల్స్ ఉన్నాయా సార్?
చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఈ మోడల్స్ ఏంటంటే అండి, మధ్యతరగతి కుటుంబంలోకండి, తక్కువ బడ్జెట్లోనే మనకి ఏదో ఇంటికాడ ఉండి చేసుకునే ఆడవాళ్ళకి బాగుంటుంది.
అవును.
ఇంకా పెట్టుబడి ఎక్కువ పెట్టిన వాళ్ళకి ఏమవుతుంది అంటే అండి, ఇందులోని ఫుల్ ఆటోమేటిక్ ఉన్నాయండి. 2 lakhs నుంచి 4 lakhs వరకు ఉన్నాయి.
2 lakhs నుంచి 4 lakhs వరకు.
4 lakhs వరకు ఉన్నాయండి. ఆ మిషనరీ ఎంతో కూడా మీరు చూడాలనుకుంటే ఉప్పల్లో ఉంటాయండి.
ఉప్పల్లో.
హైదరాబాద్ ఉప్పల్లో అండి, క్రికెట్ స్టేడియం బ్యాక్ సైడ్ అండి, అజంతా హోటల్. మీరు అక్కడికి వెళ్తే మా బ్రదర్ వాళ్ళు ఉంటారండి, మీకు మొత్తం చూపిస్తారు. అయితే ఏంటంటే ఇక్కడ ఇది డిమో కాబట్టి అండి, ఇది బ్రాంచ్ కాబట్టి మీకు మిషనరీ ఎక్కువ లేదండి.
అవును
అక్కడైతే మీకు ఫుల్గా మొత్తం ఏ మోడల్ కావాలి ఉంటాయండి. మీరు అక్కడికి వెళ్ళారంటే మిషన్తోనే తిరిగి వస్తారండి ఇంటికి.
అవును.
ఎందుకంటే నాకంటే క్లారిటీగా చెప్తారు. మీకు రా మెటీరియల్ ఆ చుట్టుపక్కల మీకు అంటే మాకు బ్రాంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయంటే అండి, అనకాపల్లి, విజయవాడ, మంగళగిరి అండి. మంగళగిరి, తిరుపతి ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయండి. మీకు ఎక్కడికి ఏ మిషన్ కావాలన్నా సరే నన్ను సంప్రదించినా, లేకపోతే ఆ నెంబర్లు కావాలంటే ఆ నెంబర్లు ఇస్తానండి. హైదరాబాదు కావాలన్నా చుట్టుపక్కల ఎక్కడ కావాలన్నా నెంబర్లు ఇస్తాను.
నేను ఆల్రెడీ మీకు ఫోన్ నెంబర్లు కింద టైటిల్లో రాస్తాను చూడండి. ఎవరైనా కావాలి అంటే కాల్ చేయొచ్చు.
ఇప్పుడు రాజమండ్రి అండి, ఇది రాజమండ్రి వరకే పరిమితం అనుకోకర్లేదండి. మీరు ఏ ఊరు నుంచి ఫోన్ చేసినా ఏ ఊరికి ఆ ఊరే బ్రాంచ్లు ఉన్నాయండి. నా పరిమితి ఏంటంటే అండి, ఈ చుట్టుపక్కలంతా కూడా కాకినాడ ఇవన్నీ కూడా నేనే చూసుకుంటానండి. తుని కాడి నుంచి ఇటు ఏలూరు వరకు నేను ఉంటుంది. తుని నుంచి ఇటు వైజాగ్, శ్రీకాకుళం, మొత్తం విజయనగరం, పార్వతీపురం ఇవన్నీ కూడా బ్రదర్ ఉంటాడండి. అనకాపల్లి తమ్ముడు ఉంటాడండి, ఆయన చూసుకుంటారు. ఇంకా మంగళగిరి, విజయవాడ అంతా కూడా అది ఆ బ్రాంచ్లు ఉన్నాయి మాకు. తిరుపతి ఉంది. మీకు ఎక్కడ ఏ నెంబర్ అయినా సరే నాకు కాల్ చేయొచ్చు, నేను నెంబర్లు ఇస్తాను మీకు.
అవును. ఈ మిషన్ ఎవరైనా కొనుక్కోవాలి అంటే కనుక మీరు ఈ వీడియో చూస్తే కింద నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్కి చేస్తే మీరు ఏ ఊర్లో ఉన్నా పర్వాలేదు, మీరు ఆ నెంబర్కి చేస్తే మీరు అనకాపల్లిలో ఉన్నా, హైదరాబాద్ లో ఉన్నా, ఎక్కడున్నా ఆ నెంబర్కి కాల్ చేస్తే పలానా ఊర్లో ఉన్నామండి, మాకు మిషన్ కావాలి అంటే సార్ వెంటనే మీకు రెస్పాండ్ అవుతారు.
అవుతారండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నన్ను కాల్ చేసి కనుక్కుంటే నేను మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను మీకు.
Thank you sir.
ఓకేనమ్మా.